హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం. గోరంత సాయాన్ని కొండంతగా ప్రచారం చేసుకుంటున్న ఈ రోజుల్లో మంచి పని చేస్తూ ఎక్కడా గొప్పలు చెప్పుకొని ఒక దుర్గయ్య కథను ఈరోజు తెలుసుకుందాం. సుశర్మ అనే పండితుడు ఊరూరు తిరుగుతూ ప్రవచనాలు చెప్పేవాడండి. మంచి మానవత్వాలను తెలుపుతూ చక్కని నీతి జీవనరీతి కలగలిపినటువంటి మాటలతో ప్రజలను ఎంతగానో ఆకర్షించేవాడు. ఒకసారి విశాలపురంలో మూడు నెలలకు పైగా ఉన్నాడక్కడ ఆయన. గ్రామస్తులే ఆయనకు ఆతిథ్యం కల్పించారు. ఆయన బోధనలు విన్నవారిలో ఆతిథ్యానికి ఆహ్వానించినటువంటి వ్యక్తి దుర్గయ్య ఒక్కడే. అతన్ని చూడగానే పిసినారేమో అనుకున్నాడు సుశర్మ. పిసినారి కాకపోతే బోధనలు అర్థం కాలేదేమో అనుకున్నాడు. మరి ఆ తరువాత రోజు ప్రవచనాలు ప్రారంభిస్తూ కొన్నాళ్లుగా అబద్ధం ఆడకూడదని, పరులకు సహాయపడమని చెప్పుకున్నాం కదా, మరి వాటిని పాటించిన వారిని చూడాలని ఉంది నాకు. ఎవరెవరు ఏ ఏ మంచి పనులు చేశారో చెబితే నేను సంతోషిస్తాను అని అడిగాడు సుశర్మ. ఇక ఒక్కొక్కరు తాము చేసిన మంచి పనులను చెప్పడం ప్రారంభించారు. పేద పిల్లలకు దుస్తులు పెట్టానని మున్నయ్య చెబితే, మా ప్రాంతంలో త్రాగునీటికి కష్టాలు పడుతున్న ప్రజలకు నూతిని తవ్వించానని వెంకయ్య చెప్పాడు. ముసలి దంపతులకు వైద్య సహాయం అందించానని కాసయ్య చెబితే, గుడిసెల్లోని పిల్లలకు దీపపు బుడ్డీలు అందించానని భూషయ్య చెప్పాడు. ఇక మిగతా వారు కూడా వాళ్ళు చేసిన మంచి పనులు చెప్తూనే ఉన్నారు. అప్పుడు వారిని ఎంతగానో అభినందించాడు సుశర్మ. దుర్గయ్యను కూడా చెప్పమని అడిగితే, ఏమీ లేవండి, నా పని నేను చేసుకుంటూ కుటుంబాన్ని పోషించడానికే సరిపోతుంది, ఇంకా సమయం ఉంటే మీ వంటి మహనీయుల మాటలు వింటాను అంతేను అన్నాడు దుర్గయ్య. ఆ మాటలకు అక్కడి వారు పక్కున నవ్వారు. సుశర్మ కల్పించుకొని, చూడయ్యా, నువ్వు చెప్పిన అంశాలన్నీ నీ బాధ్యత, ఇతరులకు సహాయపడినట్లయితే చెప్పు ఏమైనా అని అడిగాడు. నాకున్న కొద్దిపాటి ఆదాయంతో పెద్ద కుటుంబాన్ని పోషించటమే ఎంతో కష్టంగా ఉంది అన్నాడు దుర్గయ్య బాధగా. అంత పెద్ద కుటుంబమా అని వ్యంగ్యంగా అడిగాడు సుశర్మ. అవునండి, నలుగురు పిల్లలు, పన్నెండు మంది పెద్దలు అన్నాడు దుర్గయ్య. సుశర్మ ఎంతగానో ఆశ్చర్యపోయాడు ఆ మాటలకు. వెంటనే అక్కడకు ఒక బాలుడొచ్చి తాతయ్య కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పాడు. ఆ బాలుడి వెనకే గబగబా వెళ్ళిపోయాడు దుర్గయ్య.
ఇప్పుడు దుర్గయ్య చెప్పింది నిజమేనా అని గ్రామస్తుల్ని అడిగాడు సుశర్మ. లేదండి, దుర్గయ్యది పొరుగురు, అతడు ఒక అనాథ అని, అతడికి పెళ్లి కూడా కాలేదని విన్నాను అని జనంలో ఉన్న రైతు సత్యం చెప్పాడు. అది వినగానే దుర్గయ్య మీద చాలా కోపం వచ్చింది సుశర్మకి. పెద్ద కుటుంబం ఉన్నట్లు అబద్ధం చెప్పినందుకు బాధపడ్డాడు కూడా. సుశర్మకి వైద్యంలోనూ అనుభవం ఉన్నందున వెంటనే దుర్గయ్య ఇంటికి వెళ్ళి అస్వస్థత పొందినటువంటి ఆ వ్యక్తికి సహాయపడాలని, దుర్గయ్య కుటుంబం గురించి తెలుసుకోవాలని ఆలోచన కలిగింది. వెంటనే గ్రామస్తుల సాయంతో పొరుగురు వెళ్ళాడు. సుశర్మ వెళ్ళేసరికి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వృద్ధుడికి సేవ చేస్తున్నాడు దుర్గయ్య. దుర్గయ్యను పక్కకు తప్పుకోమని చెప్పి ఆ వృద్ధుడికి తగిన వైద్యం చేశాడు సుశర్మ. అదంతా మరికొందరు వృద్ధులు పిల్లలు చూస్తూనే ఉన్నారు. ఆ వృద్ధుడు కాసేపటికి తేరుకున్నాడు. తర్వాత సుశర్మ అన్నాడు, చూడు దుర్గయ్య, సహాయం చేయకపోతే లేదు, కానీ కుటుంబం ఉందని అబద్ధం చెప్పడం కూడా తప్పుగే కదా. కొంపదీసి ఆ వృద్ధుడిని తండ్రి అంటావేమో అని అడిగాడు దుర్గయ్యని. అవునన్నాడు దుర్గయ్య. వెంటనే కాదన్నాడు వైద్యం పొందిన వృద్ధుడు. మళ్ళీ అబద్ధం చెప్తున్నావా అని కోపంగా అడిగాడు సుశర్మ. ఇక్కడున్న వారితో దుర్గయ్యకు ఏ బంధుత్వం కూడా లేదండి, మా బంధువులు బయటకు గెంటేస్తే ఈ దుర్గయ్య మాకు ఆశ్రయం కల్పించాడు, ఇదొక అనాథుల ఆశ్రమం అన్నాడు ఆ వృద్ధుడు. ఆ మాటలకు సుశర్మ ఎంతగానో ఆశ్చర్యపోయి, ఇతరులకు సహాయం చేయలేని స్థితిలో ఉన్నట్లు చెప్పావెందుకు మరి అని అడిగాడు దుర్గయ్యని. వాళ్ళంతా నా కుటుంబమని అనుకున్నప్పుడు ఇది సహాయమని ఎలా అవుతుంది? అలాగే చేసిన మేలును ప్రచారం చేయవద్దని మీ మాటల్లో నేను విన్నాను, అదే పాటించాను అన్నాడు దుర్గయ్య ఎంతో వినయంగా. తన ప్రవచనాలను మిగతా వారంతా కేవలం వింటున్నారని, దుర్గయ్య మాత్రమే ఆచరిస్తున్నాడని అప్పుడు సుశర్మకు అర్థమైపోయింది. గోరంత సాయాన్ని కొండంతగా ప్రచారం చేసుకుంటున్నటువంటి ఈ రోజుల్లో మంచి పని చేస్తూ కూడా గోప్యంగా ఉంచాడు దుర్గయ్య. అతడిని మనస్ఫూర్తిగా దీవించాడు సుశర్మ. మరి ఈ కాలంలో ఇలాంటి మహానుభావులు ఉండటం ఎంతో అరుదు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Thank you. ఇట్లు మీ రామిరెడ్డి, మానస సరోవరం.